హలో నమస్తే రైతన్నలారా, నేను మీ చక్రవర్తినండి. ప్రస్తుతం మీరు చూస్తున్న మన పుచ్చ ప్లాటు బొప్పాయిలో అంతర పంటగా వేసినటువంటి ప్లాట్లో ఫ్రూట్ సెట్టింగ్ మీకు ఎలా ఉందని చూపించడంతో పాటు మనము ఐదవ మరియు ఆరవ స్ప్రే ఏం చేశాము, దేనికోసం చేశామని చెప్పి మీకైతే ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫ్రూట్ సెట్టింగ్ ఎలా ఉందని చూపడానికి ఈ ఫ్రూట్ సెట్టింగ్ క్లిప్పింగ్ అనేది మీకైతే నేను వీడియో స్టార్టింగ్లో అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఎలా ఉందని చెప్పి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయగలరు. అంటే ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా, యావరేజా పర్వాలేదా అని కమెంట్ చేయగలుగుతారని కోరుకుంటున్నాను. మరి నాలుగవ స్ప్రేయింగ్ తర్వాత మనకు ప్లాట్ పైన ఎక్కువగా త్రిప్స్ అటాకింగ్ అయితే జరిగిందండి. క్రాప్ అనేది బాగా డ్యామేజింగ్ అయితే అయ్యింది. ఎక్కువగా ఫ్రూట్ డ్రాప్ అనేది కూడా మనకైతే జరిగిందండి. దీనికోసం అని చెప్పి ఫస్ట్ డోస్గా అంటే ఐదవ స్ప్రే అనుకోండి, త్రిప్స్ కంట్రోల్ కోసం ఐదవ స్ప్రేయింగ్లో మనము బేయర్ కంపెనీ వారిది మొవెంటో ఓడి అనే ప్రోడక్ట్ని దీనికి కాంబినేషన్గా ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి జంప్ అనే ప్రోడక్ట్ని మిక్స్ చేసి ఈ స్ప్రేయింగ్లో అయితే ఐదో స్ప్రే అయితే స్ప్రే చేసామండి వాటర్ మెలన్కి. మరియు ఆరో స్ప్రే అనేది ఈ స్ప్రే జరిగినటువంటి ఏడు రోజుల లోపలే చేయాలండి. అప్పుడే మనకు త్రిప్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. మరి ఆరో స్ప్రేగా మనమైతే బెనీవియాని అయితే స్ప్రే చేసాము. కాకపోతే ఈ బెనీవియా స్ప్రే చేసి నేను పొలం గట్టు ఎక్కగానే మాకైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. తద్వారా నాకు స్ప్రే చేసినటువంటి మందు పొలం పైన పనితనం తగ్గుతుందని చెప్పి తర్వాత రోజు మార్నింగే మనమైతే పురుగు అనేది గమనించడం వల్ల కరోజిన్ అయితే స్ప్రే చేయడం జరిగిందండి. పురుగు కోసము కరోజిన్ కొద్దిగా ల్యాండా అయితే వేసి స్ప్రేయింగ్ అయితే ఇచ్చాము. మొత్తానికి ఇప్పటికి మనకు ఏడు స్ప్రేయింగ్లు అయితే పడ్డాయండి. తోటంతా నలభై ఐదు రోజుల దశలో అయితే ఉంది. త్రిప్స్ వల్ల కొద్దిగా ప్లాట్ అయితే ఇబ్బంది పడింది. ఫ్రూట్ డ్రాపింగ్ కూడా విపరీతంగా జరిగిందండి. ఎందుకంటే అన్ని ప్లాట్లకి తిరిగి మెయింటైన్ చేసుకోవడంలో ఈ ప్లాట్ కొద్దిగా మనకైతే పట్టించుకోవడం కొద్దిగా తగ్గిందనమాట. కాకపోతే ప్రజెంట్కి అయితే సాటిస్ఫైడ్గా అయితే క్రాప్ అయితే వెళ్తుంది. మరి అంతర పంటగా ఉన్నటువంటి బొప్పాయి కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకొక ట్వంటీ డేస్లో వాటర్ మెలన్ క్రాప్ అయిపోగానే మొత్తం రిమూవ్ చేసి తర్వాత పపాయని అయితే కంటిన్యూ అయితే చేస్తాము. మరి ప్రజెంట్ ప్లాట్ ఎలా ఉందని మీరు మీ ఒపీనియన్ని కమెంట్ చేయగలుగుతారని కోరుకుంటున్నాను. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే ఇప్పటి వరకు మన AGRI GURU YouTube channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకోండి.